తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఈ నెలలో రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాల సంచారం కనిపిస్తుందో తెలియజేయండి.
తప్పకుండా నాన్న. ఈ ఈ మాసం మనకి ఏంటంటే చాలా అనుకూలమైన గ్రహస్థితి. ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉంది. దానివల్ల కాస్తంత అనుకూలమైన ఫలితాలు కొన్ని రాశులకి, ప్రతికూల ఫలితాలు కొన్ని రాశులకు ఉన్నాయి. అయితే మనకు మేషరాశిలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు చాలా కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది. సో శుక్రుడు మేషరాశిలోని, వృషభ రాశిలో రవి బుధుడు కలిసి ఉండడం, తర్వాత పదమూడు వరకు రవి బుధుడు కలిసి ఉండి పదమూడు తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి రవి గురువు రవిలు కలిసి ఉంటారు అక్కడ. సో మిథున రాశిలో మనకు ఆల్రెడీ గురువు ఉన్నారు. తర్వాత కర్కాటక రాశిలో కుజుడు మార్పు సింహరాశిలోకి వెళ్ళడం, సింహరాశిలో కేతువు కుజుడు కలిసి ఉండడం, కుంభరాశిలో రాహు ఉండడం, మీనరాశిలో శని భగవానుడు. గ్రహాలన్నీ ఈ ప్లేసుల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రాశులకి చాలా అనుకూలమైన ఫలితాలు బ్రహ్మాండం కనిపిస్తున్నాయి ఈ మాసం. కొన్ని రాశులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సో ఏదైనప్పటికీ కొన్న జ్యేష్ఠ మాసం, ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు చేసుకునే విధి విధానాలు ఏంటంటే ఇంట్లో ప్రతిరోజు సూర్యోదయం పూర్వమే నిద్రలేచి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రతి శనివారం తైలాభిషేకం శని భగవాన్ చేస్తే ఈ మాసం అంతా ఏ ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో జ్యేష్ఠ మాసంలో తైలాభిషేకం అమ్మవారికి కానీ శని భగవానికి కానీ ఇంట్లో వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించి నమస్ పాద నమస్కారాలు కానీ ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితమైన మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు, వెళ్ళలేమనుకునే వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం, పాదాభివందనాలు అంటే పాదాలు ముట్టుకొని స్పర్శించి నమస్కారం చేసి, దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి శుభోదయం అని చెప్పి మమ్మల్ని ఆస్వాదించాడని చెప్పి అని ఫోన్లో అడిగిన ఈ మాసం అంతా వీళ్ళకి చెడు ఫలితాలు అనేది లేకుండా మంచి ఫలితాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది చేసుకుంటూ వెళ్ళచ్చు.
అమ్మ, కుంభరాశి వాళ్ళకి ఈ జూన్ నెలలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది?
తప్పకుండా అన్న. కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో ఏంటంటే చాలా మంచి ఫలితాలు. ఎందుకంటే వీళ్ళ అదృష్టమే అదృష్ట యోగా అనమాట ఈ కుంభరాశి వాళ్ళకి. సో ఎప్పుడూ కుంభరాశి వాళ్ళకి బాగుంటుంది. అందులో ఇంకా ఈ మాసంలో ఇంకొంచెం మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఎందుకంటే రాశిలోని రాహు ఉండడం వల్ల కొంచెం తెలియకుండా మొండితనం వచ్చేస్తుంది వీళ్ళకి. ఆ మామూలుగానే కుంభరాశి వాళ్ళు కాస్త మొండి వాళ్ళే, ఏ పని చేయాలంటే నిద్రపోకుండా చేసేస్తారు పని.
అసలు అయిపోవాలి ఆ పని అప్పుడే అవ్వాలి అనుకునే తత్వం ఉన్నవాళ్ళు వీళ్ళు. అది ఇవి మొత్తం మకర రాశికి ఇది కాస్త ఏదైతే స్లోగా నడుస్తారో కుంభరాశి వాళ్ళు చాలా ఫాస్ట్ నడుస్తారు. రెండింటికి శని భగవాన్ అధిపతి అయినప్పటికీ కుంభరాశిలో ఉన్నది కొంచెం ఫాస్ట్గా వెళ్తారు. ఏ విషయమైనా ఎంతో అగ్రెసివ్గా చేయడం కానీ, అయిపోవాలని కానీ, అలా నిద్రపోకుండా పని చేయడం కానీ వీళ్ళకి అలవాటు. సో ఇందులో రాహు రావడం వల్ల ఇంకొంచెం ఫాస్ట్గా పనులు అవుతుంటాయి. ఈ పని ఆ పని అనేది లేదు, అన్ని పనుల్లోనే అనుకూలత కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగస్తులకి కొత్త ఉద్యోగాలు రావడం కానీ, ప్రమోషన్లు రావడం కానీ, ప్రమోషన్ రా వచ్చి వేరే ప్లేసెస్కి వెళ్ళడం కానీ, వేరే కంట్రీస్ కూడా వెళ్ళే అవకాశాలు కానీ, విదేశీ యోగాలు కానీ, ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఇంకా ప్ర వివాహ ప్రయత్నాలు, ముఖ్యంగా వివాహాలు అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఈ మాసంలో కనిపిస్తున్నాయి. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం అనేది కనిపిస్తుంది. ఎప్పుడైతే సంతాన భాగ్యం అనేది వీళ్ళకి అనుకూలంగా కనిపిస్తుందో, అలాగే వీళ్ళ సంతానం ఎవరైతే కుంభరాశి వాళ్ళ సంతానం ఉందో వాళ్ళకు కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. అంటే వివాహం కోసం సంతానానికి వివాహం చేయాలనుకుంటున్నారు వీళ్ళు, ఆ యోగం అనేది ఈ మాసంలో వీళ్ళు చూడగలుగుతారు. అలాగే వీళ్ళు వ్యాపారంలో అభివృద్ధి రావాలనుకుంటున్నారు, అభివృద్ధి రావడం ఒకటి, ఎక్స్పాండ్ అవ్వడం కూడా అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ అభివృద్ధి రావట్లేదంటే వేరే ప్లేస్లో పెట్టి పెట్టడము, అక్కడ ఇక్కడ రెండు కలిసి అభివృద్ధి రావడం, ఇలాంటి అదృష్ట యోగాలు కుంభరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. వీళ్ళకి ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ మాసంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. రవిబుధులు ఇద్దరు అనుకూలంగా లేదు. ఆలోచనలు, స్థిర ఆలోచన లేకపోవడము, స్థిరత్వం లేకపోవడము, ఎలాగ వీళ్ళు తొందరగా చేసే పనులు ఎక్కువ ఏది ఆలోచించుకొని ఫాస్ట్గా చేస్తారు. ఈ ఫాస్ట్గా చేసే పనుల్లో రవి బుధులు ఇద్దరు అనుకూలంగా లేరు కనుక ఖర్చు అధికంగా ఖర్చు అవుతుంది, అది వృధా ఖర్చు అవుతుంది. అంటే చేసే పని కరెక్ట్ అయినప్పటికీ కొన అక్కడ పది రూపాయలు ఖర్చు అవుతుంది, కానీ కానీ వీళ్ళు వంద రూపాయలు ఖర్చు పెడతారు.
ఓకే.
ఇలాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్య విషయంలో కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. గ్యాస్కి సంబంధించిన ఇబ్బంది, అనారోగ్య సమస్య, కొంచెం వీళ్ళకి రోగం అనేది కాస్త రోగ పీడ అనేది కాస్త కనిపిస్తుంది. అంటే ఏంటంటే లోపల ఉన్న రోగం బయట రావడము, లేకపోతే ఆల్రెడీ రోగంతో బాధపడే వాళ్ళు దాని నుంచి ఆ పీడ నుంచి బయటపడడము, ఇలా జరుగుతాయి. అంటే మనం ఎందుకు ఈ గోచారంలో చెప్తున్నాం ఈ విషయము అంటే జన్మజాతకం అంత మన దగ్గర లేదు. సో జన్మజాతకంలో వాళ్ళకి ఏ గ్రహస్థితి నడుస్తుంది, దశ అంతర్దశ. సో దశలో యోగం ఉన్నా ఈ యోగం వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తుంది. దశలో ఒకవేళ వాళ్ళకి ఇబ్బంది పెట్టే దశ ఉంటే ఇది కాస్తంత ఇంకొంచెం ప్రయత్నంలో ఇంకొంచెం ఇబ్బంది పడతారు అది. సో ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసింది తప్ప మిగతా విషయాన్ని అనుకూలంగా కుంభరాశి వాళ్ళకి ఉన్నాయి.
మరి
ముఖ్యంగా ఏంటంటే భార్యాభర్తల విషయంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక మాట మీద అనుకుని చేస్తే కనుక కాస్త ఇబ్బంది పడకుండా ఉండడం. లేదంటే భార్య ఖర్చు భార్య పడుతుంది, భర్త ఖర్చు భర్త పడుతుంటారు. ఇక్కడ ఒకే పని మీద ఇద్దరు ఖర్చు పడుతుంటారు, తెలియకుండా ఖర్చు అనేది జరుగుతుంది అలాగా.
ఓకే. మరి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు కాబట్టి ఆరోగ్యం బాగుండడం కోసం ఈ నెలలో వాళ్ళు ఏ పరిహారాల్ని పాటించాలి, ఏ దైవాన్ని దర్శించుకోవాలి?
అది ఖచ్చితంగా వీళ్ళ ఆరోగ్యం కోసం అయితే సూర్యారాధన చేసుకోవడం, సూర్య నమస్కారాలు చేయడం.
సూర్య ఆరాధన చేయడము, సూర్య నమస్కారాలు చేయడము, ఆదిత్య హృదయం చదవడము, రామరక్ష స్తోత్ర పారాయణ చేయడము.
ఉమ్.
ఇంట్లో రామరక్ష స్తోత్ర పారాయణ చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో శాంతి నిలయం అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మానసిక ప్రశాంతత అనేది ప్రతి మనిషికి అవసరం.
అవును.
సో ఈ డబ్బు అధికంగా ఖర్చు అయినప్పుడు ఖచ్చితంగా మనం ఇంట్లో వాదిస్తూ వాదిస్తుంటాం కదా, ఇది ఇంత ఖర్చు అయింది, అదంత ఖర్చు అయిందని చెప్పేసి.
ఉమ్.
అలాంటి ఇబ్బంది లేకుండా రామరక్ష స్తోత్ర పారాయణ చేయించుకోవడం అయితే వినడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
పొద్దున్నే సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం, సూర్య నమస్కారాలు చేయడం, నవగ్రహాలు ఉండే గుడికి వెళ్ళడము, అక్కడ నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయడము, మళ్ళీ మూలమూర్తికి ప్రదక్షిణాలు చేయడం, ఇలా చేసుకుంటూ వెళ్తే వీళ్ళకి ఆ అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఆరోగ్య విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి?
ఉమ్.
ఆహార నియమాలు.
ఉమ్.
సో వీళ్ళ ఆహార నియమాలు ఈ మాసం అంతా శాకాహారాన్ని భుజించడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. దానికి అంటే మిగతా ఆహారాలకి దూరంగా ఉండి శాకాహారాన్ని ఎక్కువ తీసుకు ప్రయత్నం చేయాలి.
ఉమ్. రైట్ అమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
చూసారు కదండి కుంభరాశి వాళ్ళ మాస ఫలితాలు జూన్ మాసంలో ఏ విధంగా ఉన్నాయి. అన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కాస్త ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.